నమస్తే. ఈరోజు కుబేర సినిమా గురించి మాట్లాడుకోబోతున్నాం. నేను మీ Dr Madatha Bhaskar. శేఖర్ కమ్ముల దర్శకత్వంలో వచ్చిన సినిమా కుబేర. ప్రేక్షకులని థియేటర్లకు రప్పించడంలో శేఖర్ కమ్ముల ఎప్పుడూ సక్సెస్ అవుతాడు. హ్యాపీ డేస్ మొదలుకొని నిన్న మొన్నటి లవ్ స్టోరీ వరకు చాలా మంచి మంచి ఫీల్ గుడ్ మూవీస్ తీసేటువంటి దర్శకుడు శేఖర్ కమ్ముల. ఆనంద్ మంచి కాఫీ లాంటి సినిమా అంటూ గోదావరి, తర్వాత లీడర్, ఫిదా, లవ్ స్టోరీ, ఇంకా చాలా సినిమాలు. ఇప్పుడు కుబేరతో మన ముందుకొచ్చాడు శేఖర్ కమ్ముల. ఇందులో నాగార్జున, ధనుష్, రష్మిక, అట్లాగే కొంతమంది Bollywood actors, villain Jim Sarbh, K Bhagyaraja, Harish Peradi, చాలామంది మంచి యాక్టర్స్ ఉన్నారు దీంట్లో. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ సినిమాని నేను ఇది దర్శకుడి సినిమా అంటాను. ఎందుకంటే ఇందులో మనకు నాగార్జున, ధనుష్ వీళ్ళెవరు కనబడరు, స్టార్ హీరోలు ఎవరు కనబడరు, కేవలం పాత్రలు మాత్రమే కనిపిస్తాయి. పాత్రలతోటి, కథతోటి, కథనంతో సినిమా నడిపించడం అనేది చాలా సాహసంతో కూడుకున్న విషయం. ఇది మన టాలీవుడ్లో అంతగా వర్కౌట్ అయ్యే విషయం కాదు. ఎందుకంటే టాలీవుడ్ ప్రేక్షకులకి, తెలుగు ప్రేక్షకులకి సినిమాల్లో 6 పాటలు, 6 ఫైట్లు, హీరో ఎప్పుడు కాలర్ ఎగరేస్తూ ఉండాలి, 100 మంది విలన్లను కొడుతూ ఉండాలి, అప్పుడు దాన్ని మన వాళ్ళు ఎంజాయ్ చేస్తుంటారు, ఈలలేస్తుంటారు. కానీ అలాంటి ఎక్స్పెక్టేషన్స్ ఏమీ ఈ సినిమాలో కనిపించవు. సినిమా మొదలైనప్పటి నుంచి అయిపోయేంత వరకు 3 గంటల 15 నిమిషాల సినిమా ఇది. పాటలు చాలా అద్భుతంగా ఉన్నాయి. సినిమా అలా సాగిపోతూనే ఉంటుంది. ఇది దర్శకుడి మూవీ పూర్తిగా. ఇందులో Nagarjuna CBI officer Dhanush, sorry CBI officer Deepak పాత్రలో నటించాడు. ఇందులో నాగార్జున కనిపించాడు, దీపక్ కనిపిస్తాడు. కానీ ఏమనిపిస్తుందంటే నాగార్జున కాకుండా ఈ సినిమాలో మరొకరు క్యారెక్టర్ ఆర్టిస్ట్ ఉన్నా ఏం కాకపోతుండే అనిపించింది. కేవలం డైరెక్టర్ నాగార్జునని సెలెక్ట్ చేసుకునేటప్పుడు సినిమాకి హైప్ పెంచాలనే ఉద్దేశంతో మాత్రమే పెంచినట్టుగా అనిపించింది. ఇక ధనుష్ మాత్రం, ధనుష్ కనిపించడు. ఆ పాత్ర దేవా, బిచ్చగాడి పాత్ర మాత్రమే కనిపిస్తుంది. పూర్తి బిచ్చగాడు మాదిరిగానే ఉంటాడు. సినిమా అయిపోయేంత వరకు కూడా ఆ పాత్రలో ఎక్కడ ఆ మేనరిజమ్స్లో ఒక బిచ్చగాడి మేనరిజమ్స్, ఒక చదువు సంధ్య లేని బిచ్చగాడు, తల్లిదండ్రులు లేని ఒక అనాథ, అడుక్కుని తినేటువంటి వాడి మేనరిజమ్స్ ఎలా ఉంటాయో ఏ మాత్రం ప్రేక్షకుడికి దొరికిపోకుండా చాలా అద్భుతంగా నటించాడు. ఇక రష్మిక తనకిచ్చిన పాత్రను, సమీరా అనే పాత్రను చాలా అద్భుతంగా చేసింది. ఇంకా కొంతమంది పాత్రధారులు ఉన్నారు దీంట్లో, వాళ్ళు వాళ్ళ పరిధి మేరకు చాలా బాగా చేశారు. కథ విషయానికి వస్తే కథ చాలా సందర్భాలలో మనకు అనిపిస్తూ ఉంటుంది, ఇది ఎక్కడైనా మనం తెలిసి ఉంది అంటే సమాజంలో రెండే విషయాలు, ఒకటి ధనిక వర్గం, రెండు పేద వర్గం. ధనికులు అంటే కార్పొరేట్ వ్యాపారస్తులు ఈ ప్రభుత్వాన్ని గుప్పిట్లో పెట్టుకోవడానికి వేల కోట్ల లక్షల కోట్ల ఆస్తులను కబ్జా చేస్తూ ఉంటారు. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఒక సముద్రంలో గ్యాస్ వస్తుంది, విలన్ ఈ జిమ్ సర్బ్ అయితే చాలా అద్భుతమైనటువంటి నటుడు, చాలా చాలా బాగా యాక్ట్ చేశాడు, ధీటుగా యాక్ట్ చేశాడు. ప్రభుత్వాన్ని గుప్పిట్లో పెట్టుకోవడానికి ఒక కాంట్రాక్ట్ కుదుర్చుకుంటాడు. సిబిఐ ఆఫీసర్గా నిజాయితీగా ఉండేటువంటి నాగార్జున అంటే దీపక్ జైల్లో ఉంటాడు. అతనికి 7 సంవత్సరాల యావజ్జీవ కారాగార శిక్ష పడుతుంది. నిన్ను విడిపిస్తాను, నా కోసం పనిచేయమంటాడు. అంటే నాగార్జున లాంటి హీరో ఒక విలన్ కోసం పనిచేస్తాడు ఈ సినిమాలో. ఇది కొంచెం విచిత్రమైన అంశం. సరే, ఎందుకంటే తనకు భార్య బిడ్డ ఉంటుంది కాబట్టి వాళ్ళ సంక్షేమం కోసం పనిచేస్తాడు, అంతవరకు బాగుంది. వీళ్ళు ఏం చేస్తారంటే నాగార్జున చెప్పిన ఉపాయమే, ఒక నలుగురు బినామీల్ని తెచ్చుకోవాలి, వాళ్ళ పేరు మీద ముందు కొన్ని అకౌంట్లు ఓపెన్ చేయాలి. ఏంటి, బిజినెస్ అకౌంట్లు ఓపెన్ చేసి ముందు వచ్చేటువంటి బ్లాక్ మనీని వాళ్ళ పేరు మీదకి మనం ట్రాన్స్ఫర్ చేసి తర్వాత ఆ కంపెనీల ద్వారా మనం ఎవరెవరికి ఇచ్చుకోవాలో అట్లా ఇచ్చుకోవాలి. అంటే 1,00,000 కోట్ల ఆస్తిని బినామీల పేరు ద్వారా ట్రాన్స్ఫర్ చేయాలి. ఇది కాన్సెప్ట్. ఇట్లా నలుగురిని ఎంపిక చేసుకుంటారు. ఈ నలుగురిలో ఒక్కొక్క ప్లేస్ నుంచి ఒక్కొక్కరిని, తిరుపతి నుంచి దేవా అనే ధనుష్ పాత్రధారి దేవాను ఎంపిక చేసుకుంటారు. వేరు వేరు ప్రాంతాల నుంచి, ఒకరిని బొంబాయి నుంచి, ఇట్లా విలన్ బొంబాయిలో ఉంటాడు. కథ అంతా మొత్తం దాదాపుగా బొంబాయిలో సాగుతుంటుంది. తిరుపతికి వస్తారు, నార్త్ ఇండియాకి వెళ్తారు, అక్కడి నుంచి అక్కడి నుంచి ఒక్కొక్కరిని ఎంపిక చేసుకుంటారు. వీళ్ళ పని అయిపోయిన తర్వాత రెండు రకాల వీళ్లకు ఆ కోడ్ ఇస్తారు, పాస్వర్డ్స్ ఇస్తారు. వీళ్ళ పని అయిపోయిన తర్వాత అమౌంట్ వీళ్ళ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ అయిపోయిన తర్వాత ఒక్కొక్కరి అకౌంట్లోకి 10,000 కోట్లు, వీళ్ళని ఒక్కొక్కరిని చంపేస్తుంటాడు. ఇట్లా చంపేస్తూ ఉంటే నలుగురిట్లో ఒకరిని ఇద్దరిని చంపేస్తూ ఉంటే కూడా నాగార్జున సైలెంట్గా ఉంటాడు. ఇక్కడ కొంచెం మనకు ఈ సైలెంట్గా ఉండొద్దు కదా, ఈయన తిరగబడాలి కదా అనిపిస్తూ ఉంటుంది. చివరికి ఇంకో అమ్మాయి ఉంటుంది, ఆ అమ్మాయి గర్భంతో ఉంటుంది. తర్వాత ఆ పాపను రక్షించడం కోసం ఆ అమ్మాయి పక్కనే ఉండేటువంటి ఈ దేవ బిచ్చగాడు ఆరాటపడుతూ ఉంటాడు. చివరికి ఇతను వాళ్ళు చేసేటువంటి ఈ దారుణాన్ని పసిగట్టి తప్పించుకుంటాడు. చివరికి ఇతను ఏం చేసినాడు, ఇతని అకౌంట్లోకి వచ్చిన డబ్బుల్ని విలన్ అకౌంట్లోకి మారినాయా లేదా అనేది కథ. చిన్న లైన్, కానీ దర్శకుడి గొప్పతనం ఎక్కడ ఉంటుందంటే సినిమా స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా సినిమాను అట్లా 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 నడిపిస్తూనే ఉంటాడు. ఒక మాటలో చెప్పాలంటే ఇంటర్వెల్ వచ్చేంత వరకు కూడా హీరో, ఇద్దరు హీరోలు ఉన్నప్పటికీ, నాగార్జున ధనుష్ ఇద్దరు ఉన్నప్పటికీ ఎక్కడా వీళ్ళ ఎలివేషన్స్ ఏమీ కనిపించవు, అట్లా జరిగిపోతూ ఉంటుంది. మనం అనుకుంటాం ఇంటర్వెల్లో కాస్త బయటకు వచ్చి ఓకే ఇంటర్వెల్ నుంచి వెళ్ళి మళ్ళా వీళ్ళు ఇక విజృంభిస్తారు అనుకుంటాం. కానీ చివరి వరకు కూడా వీళ్ళెవరూ విజృంభించరు, దర్శకుడే విజృంభిస్తాడు, కథ విజృంభిస్తుంది, కథ నడుచుకుంటూ ముందుకెళ్ళిపోతూ ఉంటుంది అంతే.
ధనుష్ కనిపించడు. ధనుష్ యాక్టింగ్ అయితే చాలా అద్భుతమైనటువంటి యాక్టర్. అందుకే చాలామంది తెలుగు వాళ్ళల్లో ఒకసారి ఊహించుకున్నప్పుడు ఈ ధనుష్ కాకుండా ఇంకెవరైనా ఉన్నారా అంటే అసలు మనకెవరు తట్టరు. శేఖర్ కమ్ముల సక్సెస్ అయింది ఎక్కడ అంటే ధనుష్ని ఎంపిక చేసుకున్నప్పుడే. ధనుష్ కనుక ఈ పాత్రలో లేకపోతే సినిమాలో ఏమి ఉండదు, నటన ఏమి ఉండదు. వేరే వాళ్ళ దగ్గర ఇంత బాగా చేస్తారని ఎక్స్పెక్ట్ చేయలేం. బిచ్చగాడు అంటే బిచ్చగాడు, అమాయకత్వం అంటే అమాయకుడు, అంతే. ఇంకా ఈ సినిమా ద్వారా దర్శకుడు ఏం చెప్పాలనుకున్నాడు? చివరికి ఈ దేవా పాత్రధారి, నేను మీకు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయను, మీరు చేసేటువంటి పనులన్నీ నాకు అర్థమైపోయినాయి, నేను మాత్రం ఈ అమౌంట్ని ఈ దేశంలో ఉండేటువంటి బిచ్చగాళ్ళందరికీ పంపిణీ చేస్తాను, బిచ్చగాళ్ళందరికీ పంచుతాను. నాలా బోళ్ళంతమంది బిచ్చగాళ్ళు ఉన్నారు, వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపడానికి ఈ అమౌంట్ను పంపిస్తాను. అందుకోసం నేను చావడానికైనా సిద్ధమే, ఈ డబ్బు మాత్రం మొత్తం పేదలకు చేరాలి. తిరుపతిలో, బొంబాయిలో, హైదరాబాదులో, ఢిల్లీలో, కోల్కతాలో బోలెడంతమంది బిచ్చగాళ్ళు ఉన్నారు ఈ దేశంలో, వాళ్ళ జీవితాలు బాగుపడాలి అని. ఇక్కడ కథ ఏమిటంటే రెండు సమాంతర రేఖలు సమాజంలో. ఒకటి కార్పొరేట్ ప్రపంచం, వేల కోట్లు, వందల కోట్లు, లక్షల కోట్లు అనేది ఒకవైపు నడుస్తుంది. ఒకవైపు బిచ్చగాళ్ళ జీవితం. ఈ బిచ్చగాళ్ళు తినడానికి తిండి లేక పొద్దున్నే లేచి ఆ గుళ్ళు గోపురాల దగ్గర అడుక్కోవడం, అది వాళ్ళ జీవన విధానమే అంతా. కండ్లు లేక కొంతమంది, కాళ్ళు లేక కొంతమంది, అనాథలై కొంతమంది. ఈ సమాజంలో కావాలని వీళ్ళని కొంతమందిని అనాథలను చేయడం, వీళ్ళని బిచ్చగాళ్ళని చేయడం. ఈ బిచ్చగాడి యొక్క దేవా యొక్క తల్లి ఒక యాక్సిడెంట్లో చనిపోతుంది. సరే, తర్వాత ఇతడు రకరకాల పరిణామాల పరిస్థితులలో కొంతమంది ఇతన్ని కొనుక్కుంటారు, మళ్ళీ తప్పించుకుంటాడు, కొడతారు, తిడతారు, కావాలని బిచ్చగాని చేస్తారు. ఇది ఇతని హీరో నేపథ్యం. ఇక ఇప్పుడు ఇతడు ఈ బిచ్చగాళ్ల కోసం పడే ఆరాటం అనేది సినిమాలో దర్శకుడు చూపించాలి. ఈ సినిమా నడుస్తున్నప్పుడు జరిగేటువంటి కొన్ని సన్నివేశాలు మాత్రం సినిమా నుంచి తీసుకోవాల్సిన అంశాలుగా నాకు కనిపించినాయి. హీరో ఎప్పుడు ఒక డైలాగ్ చెప్తూ ఉంటాడు, దేవా. రష్మిక సమీరా పాత్రలో చాలా బాగా యాక్ట్ చేసింది. ఏదో ఇంట్లోకి వెళ్ళి పారిపోయి వచ్చిన అమ్మాయి ముంబైకి వచ్చింది, ఎటెళ్ళాలో తెలియదు. ఈ దేవాకి వీడికి ఎటెళ్ళాలో తెలియదు. ఇద్దరు కలుసుకుంటారు, ఆ ప్రయాణం జరుగుతూ ఉంటుంది. ఇద్దరు అనివార్యంగా కలుసుకుంటారు. సరే, చివరికి తర్వాత వాళ్ళు ఒక మంచి కార్యక్రమం కోసం ఈ డబ్బుల్ని ట్రాన్స్ఫర్ చేయడం కోసం కలిసి చివరి వరకు జర్నీ చేస్తూ ఉంటారు. ఇంకా నాకు ఈ బతుకు మీద ఆశ లేదు, నేను చచ్చిపోతానంటుంది సమీరా. అప్పుడు ఇతను అంటాడు, చావొద్దు మేడం, బతకాలి మేడం. ఎందుకు బతకాలరా, ఏముంది ఈ ప్రపంచంలో, నాకు ఏం లేదు, అనవసరంగా పారిపోయి వచ్చినా నేను ఊళ్ళో బదనామైనా అని అంటుంది. ఎందుకు బతకాలంటే నాకు తెలియదు మేడం, బతుకు కోసం బతకాలి అంటాడు. సినిమా అంతా ఇదే డైలాగ్, బతుకు కోసం బతకాలి.
భలే అంతే. అంటే ఏ ఆశలు లేనటువంటి ఒక బిచ్చగాడు బతుకుతున్నప్పుడు ఎందుకు ఈ డైలాగ్ చెప్పాడు అని అంటే, ఈ బిచ్చగాడు చిన్నప్పటి నుంచి బతుకుతున్నాడు. ఎందుకు బతుకుతున్నాడు? బతకాలి కాబట్టి బతుకుతున్నాడు, అంతే. దేవుడు బతుకు ఇచ్చాడు కాబట్టి బతుకుతున్నాడు. వాడు రేపు ఎట్లా బతుకుతాడో తెలియదు, రేపటికి అన్నం ఉంటుందో లేదో తెలియదు, అయినా బిచ్చగాడు బతుకుతాడు. కానీ ఇక్కడ మెసేజ్ ఏమిస్తున్నాడు డైరెక్టరు? బతుకు కోసం బతకాలి, కేవలం బతకడం కోసం బతకాలి, బతికించడం కోసం బతకాలి అనే సందేశం, నలుగురిని మంచి చేయడం కోసం బతకాలి అని. కానీ ఒకవైపు కార్పొరేట్ వ్యవస్థలో నేనే బతకాలి అనే అహంకారం ఒకవైపు. అందుకే ఇక్కడ సినిమాల్లో 4 పాటలు చాలా అద్భుతమైన పాటలు ఉంటాయి. అయితే ఒక పాట మాత్రం తీసేసిన డైరెక్టర్ పి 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 డుమ్ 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 అనే ఆ పాట కూడా చాలా బాగుంటుంది. కానీ మిగతా పాటలు పచ్చా పచ్చని చేలల్లో అనే పాట కానీ, నాది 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 నాదే ఈ లోకమంతా అనే ఒక పాట ఉంటుంది. ఈ పాట నాది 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 నాదే ఈ లోకమంతా అని ఒకవైపు వస్తుంది. ఇంకో పాట కూడా వస్తుంది, మాది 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 మాదే ఈ శోకమంతా. అంటే ఈ పాటల స్టేట్మెంట్లను బట్టే సినిమా నడుస్తూ ఉంటుంది. అంటే నాది అనేవాడెవడు? కార్పొరేట్ రంగంలో వ్యాపారవేత్త, బడా వ్యాపారవేత్త, మొత్తం నేనే బతకాలి, లక్షల కోట్ల ఆస్తికి ఈ ప్రకృతి నుంచి వచ్చినటువంటి మొత్తం ఆస్తిని నేనే అనుభవించాలని ఒకడు. మాది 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 మాదే ఈ శోకమంతా అంటే, శోకము అంటే దుఃఖం, దుఃఖమంతా ఒకవైపు, సుఖమంతా ఒకవైపు, డబ్బంతా ఒకవైపు, ఇట్లా ఈ కథ నడుస్తుంటుందన్నమాట. రెండు, అది ఇది, స్వార్థము నిస్వార్థము కథలో నడుస్తూ ఉంటాయి. అందుకే బతుకు కోసం బతకాలని చెబుతూ కథను ముందుకు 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 తీసుకెళ్తూ ఉంటాడు. ఒక చోట ఒక మంచి డైలాగ్ చెప్తాడు. ఒక విలన్ని చివరికి ఇతను ఏం చేస్తాడంటే, దేవా అమాయకత్వంతో ఒక్కరోజు నువ్వు అడుక్కో, ఎందుకంటే అడుక్కునే వాళ్ళంటే వాడు మొదట్లో ఒక డైలాగ్ చెప్తాడు, మన పని అయిపోయిన తర్వాత వీళ్ళని చంపేయాలరా అంటాడు. ఎందుకు చంపేయాలి అంటే, చంపేస్తే ఏమైంది, వాళ్ళు అనాథలే కదా అంటారు. పైగా మనం నేషన్కి సేవ చేసినట్టు, దేశానికి సేవ చేసినట్టు అడుక్కునే వాళ్ళని చంపేస్తే, ఓ నలుగురిని చంపేస్తే వాళ్ళ జీవితానికి విముక్తి ఇచ్చినట్టు అన్నంత స్థాయిలో చెప్తాడు. కాబట్టి ఇక్కడ డైలాగ్ ఏం చెప్తాడంటే, వాళ్ళ బతికేదో వాళ్ళు బతుకుతున్నారు, ఎవరికి ఏమీ హాని చేయకుండా బతుకుతున్నారు, మిగిలిందేదో తింటూ బతుకుతున్నారు, వాళ్ళకి ఓ జీవితం ఉంటుంది. అప్పుడు వాడు అంటాడు, నీకేం కావాలో చెప్పరా అంటే 24 గంటలు అడుక్కో, తర్వాత నీకు పాస్వర్డ్ చెప్తానంటాడు. వాడు అడుక్కుంటాడు కూడా. చివరికి ఎదురు పడతారు, తప్పదు కదా, ఇద్దరు కొట్టుకుంటుంటారు. ఇంకేం కావాలో చెప్పరా అంటే, ఈ బిడ్డకి వీడు చంపినటువంటి ఒక అమ్మాయి బిడ్డ ఉంటుంది, ఈ బిడ్డకి అమ్మ పాలు తీసుకురాగలవా అంటాడు. అంటే ప్రపంచంలో అత్యంత విలువైనవి అమ్మ పాలు. నువ్వు ఎన్ని లక్షల కోట్లు నీకు ఉన్నా అమ్మ పాలను తిరిగి తీసుకురాలేవు. ప్రకృతి అందరికీ ఒక వరం ఇచ్చింది. ఎవరి ప్రాణం వాళ్ళకి గొప్ప, ఎవరి కుటుంబం వాళ్ళ గొప్ప, ఎవరి అమ్మ వాళ్ళ గొప్ప. మరి నువ్వు ఈ అమ్మ పాలను తీసుకురాలేనుడివి, లక్ష కోట్లు తీసుకొని నువ్వేం చేస్తావు?
నువ్వు ఒక్కడివే బతకడం కాదు జీవితం అంటే, అందరూ బతకాలి అనే సందేశాన్ని చెప్తాడు. రెండో మాట, ఈ దర్శకుడి గొప్పతనము, వీళ్ళు చనిపోయినప్పుడు కాస్త వీడి దగ్గర ఉన్న డబ్బులు ఇచ్చి వాళ్ళని కోసం ఎక్కువ కట్టెల్లో కాల్చండి సార్, ఎందుకంటే ఎక్కువ కట్టెల్లో కాల్చడం వల్ల, ఇతనికి ఎవరో చిన్నప్పుడు గురువు చెప్తాడు, ఎక్కువ కట్టెల్లో కాల్చడం వల్ల ఆ బూడిద మంచిగా కావడం వల్ల తిరిగి ఈ బిచ్చగాడి జన్మ ఎత్తే అవకాశం ఉండదు. అంటే వీడి దగ్గరికి బోల్డంత డబ్బు వచ్చినప్పుడు ఈ దేవా అనేవాడు ఏం చేస్తాడంటే బోల్డంత డబ్బు ఇస్తాడు ఒక అనాథ శవానికి. వాళ్ళు ఏదో కుక్కల బండిలో వేయబోతుంటారు. వద్దు సార్, నాకు గంట టైం ఇవ్వండి, మీకు డబ్బు ఇస్తాను, బోల్డంత డబ్బు తీసుకెళ్ళి ఇస్తాడు. దాన్ని ఒక పెళ్లి వేడుకగా తీసుకెళ్తూ ఉంటారు ఆ శవాన్ని. అంటే ఇతని డ్రీమ్, బిచ్చగాళ్లకు కూడా దహన సంస్కారాలు, బతుకెట్లాగూ అధ్వానంగా బతికారు, కానీ తిరిగి వెళ్తున్నప్పుడు కూడా ఒక మంచి చావు, మంచి దహన సంస్కారాలు జరగాలని కోరుకుంటున్నారు. అందుకే అక్కడ ఒక పాట కూడా వస్తుంది, ఆ పాట చాలా బాగుంటుంది, చాలా మంచి పాట, చాలా సన్నివేశం చాలా బాగా కుదిరింది అక్కడ. ఇలాంటి విషయాలు ఈ సినిమాలో చాలా చాలా మనకు కనిపిస్తుంటాయి. ఇంకో మాట ఏంటంటే, ఈ లోకంలో ఒక చోట దర్శకుడు చెప్పిస్తాడు, ఈ బహుశా సమీర పాత్రతో చెప్పిస్తాడు, ఈ లోకంలో అందరూ అడుక్కునే వాళ్ళే. ఇంట్లో పిల్లలు తల్లిదండ్రుల యొక్క ప్రేమను అడుక్కుంటారు, తర్వాత ఎవరైనా ఏదో ఒకటి అడుక్కునేవాళ్ళే. కొంతమంది స్వేచ్ఛ కోసం అడుక్కుంటారు, కొంతమంది ఉద్యోగం కోసం అడుక్కుంటారు, కొంతమంది డబ్బు కోసం అడుక్కుంటారు. ఇట్లా రకరకాలుగా అడుక్కునేవాళ్ళు. అంటే ప్రపంచంలో ఈ భూమి మీదకి వచ్చిన ప్రతివాడు ఏదో రకంగా అడుక్కునేవాడే అంటారు. విలన్తో ఒక మాట అంటాడు దేవా, అక్కడ మాత్రం ప్రేక్షకుడు కాస్త అది అతనికి దుఃఖం వచ్చే సన్నివేశం ఇది. ఏం సార్ బిచ్చగాళ్ళంటే అంత చిన్న చూపు కనిపిస్తుంది, మేము మనుషులం కాదా సార్, మేము ఇదే భూమి మీద బతుకుతున్నాం కదా, మేము మీలానే గాలి పీల్చుకుంటున్నాం కదా, మాకు బుక్కెడు బువ్వ తింటేనే కదా కడుపు నిండుతుంది, మేము బతుకొద్దా సార్, మేము ఎవరికి అన్యాయం చేయట్లేదు కదా సార్ అంటే, ఇక్కడ ఇదే భూమి మీద ఉండేటువంటి రెండు వేరువేరు భిన్నమైన జీవితాలను ఈ సినిమా ద్వారా చూపించాడు దర్శకుడు. దర్శకుడిని శేఖర్ కమ్ములను మెచ్చుకోవాల్సింది ఏంటంటే, ఇంత సాహసోపేతమైన, ఇది వాస్తవానికి చాలామందికి అర్థం కాని ఈక్వేషన్స్ ఇవన్నీ కూడా. చాలామందికి కార్పొరేట్ ప్రపంచం ఎలా ఉంటుంది, ఎట్లా వీళ్ళు వేల కోట్లను ట్రాన్స్ఫర్ చేసుకుంటూ ఉంటారు, ఎట్లా వీళ్ళు ఎప్పుడు అదే స్థాయిలో ఉంటారు, బిచ్చగాళ్ళు ఎప్పుడు, పేదవాళ్ళు ఎప్పుడు ఈ సమాజంలో పేదవాళ్ళుగా ఉంటారు అనే విషయాన్ని, ఇది కార్పొరేట్ మాయాజాలం మనకు అర్థం కాదు. దీన్ని మరి సినిమాగా మలచాలి, తీయాలి అంటే చాలామంది కొంత ప్రెషర్ ఉండే అవకాశం కూడా ఉంటుంది డైరెక్టర్ మీద. ఎవరిని చూపిస్తున్నావు, ఏ వ్యాపారవేత్తను చూపిస్తున్నావు, ఇప్పుడు గ్యాస్ గురించి కానీ లేదంటే ఇంకా ఏదైనా కానీ, అంటే ఎవరినో ఒకరినైతే సింబాలిక్గా చూపిస్తుంటాడు, వాళ్ళ నుంచి ఒత్తిడి వచ్చే అవకాశం ఉంటుంది. సినిమా పరంగా మాత్రం దర్శకుడు శేఖర్ కమ్ముల సాహసం చేశాడని చెప్పాలి. అయితే నాగార్జున ఈ పాత్రను ఒప్పుకొని చివరి క్లైమాక్స్కు, ప్రీ క్లైమాక్స్ కంటే ముందే ఈ పాత్ర చనిపోతుంది. ఎక్కడో కొంచెం నాగార్జున పాత్రకి ఇంకా కొంచెం న్యాయం జరిగితే బాగుండేదేమో అనిపించింది. ధనుష్ బిచ్చగాడి పాత్రలో రెచ్చిపోయాడు, నిజంగా అవార్డు, నేషనల్ అవార్డు స్థాయిలో యాక్టింగ్ చేశాడు. ధనుష్ కోసమైనా ఈ సినిమా ఎలా ఉండాలో చూడడం కోసమైనా, జీవితం అంటే ఏమిటో కొన్ని నిర్వచనాలు చెప్పినట్టు చిన్న చిన్న మాటలతో అద్భుతమైన నిర్వచనాలు చెప్పాడు. అందుకే బతుకు కోసం బతుకు అని చెప్పిన సినిమా కుబేర. సినిమాలో చిన్న చిన్నవి ఎక్కడో అంటే కాస్త 3 గంటల 15 నిమిషాల ప్రేక్షకుడికి ఇంకా పరీక్ష పెట్టే విధంగా అనిపిస్తుంది. ఇంకొక పావు గంట 20 నిమిషాలు ఎడిట్ చేయవచ్చు అనిపించింది. కానీ మొత్తం మీద మాత్రం ఒక మంచి సినిమా చూసిన ఫీల్ అయితే వస్తుంది. నిజంగా మొత్తం డబ్బునైతే తినలేం కదా, డబ్బును తిరిగి తిండిగా మార్చుకొని తినాలి కదా, చివరికి మళ్ళీ అందరం బతకాలి కదా, మనమే కాదు కదా అని మాత్రం అనిపిస్తూ ఉంటుంది. మంచి సినిమా తీసిన దర్శకుడికి అభినందనలు. ధనుష్ని బాగా అప్రిషియేట్ చేయాలి. ధనుష్ని చూసి చాలామంది హీరోలు అసలు ఒక పాత్రలో ఎట్లా ఇన్వాల్వ్ కావాలి అనే విషయాల్ని నేర్చుకోవాలి. ఇంకా రష్మిక గురించి చెప్పాల్సిన అవసరం లేదు, చాలా అద్భుతంగా యాక్ట్ చేసింది. మొత్తం మీద సినిమా చాలా బాగుంది. ఒకసారి ఖచ్చితంగా ప్రతి ప్రేక్షకుడు చూడాల్సిన సినిమా అని చెప్తాను. Thank you.